Hello friends, welcome to Shabbu kitchen. చిట్టి చిట్టి రొయ్యలు ఉన్నప్పుడు ఇలా టమాటా దోసకాయలు వేసుకొని వండుకుంటే చాలా బాగుంటుంది. నేను పచ్చి రొయ్యల్ని ముందుగా పసుపు ఉప్పు వేసి శుభ్రంగా కడిగి పెట్టాను. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేద్దాము. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాం రొయ్యల్లో. 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 టేబుల్ స్పూన్ వేసుకుందాము. మీ రుచికి సరిపడట్టు పసుపు, ఉప్పు, కారం అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. గరం మసాలా పావు టేబుల్ స్పూన్ వేసాను. వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ప్యాన్ పెట్టి 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాము. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసి చక్కగా ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చి రొయ్యలు వేసేయాలి. మనం దీనిలో ఇప్పుడు వాటర్ ఎక్కడ కొంచెమే వేస్తాము. ఈ కొంచెం వాటర్తోనే కర్రీ అంతా కుక్ అయిపోతుంది. ఇలా కలిపేసి ఒకసారి వాటర్ పోసుకొని ప్లేట్ పెట్టేసి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెడితే చాలా వాటర్ వస్తాయి దానిలోనే. కొత్తిమీర కూడా కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి 5 మినిట్స్ మగ్గించుకుందాం మీడియం ఫ్లేమ్లో. ఎంత వాటర్ వచ్చాయో చూడండి. కొంచెం వాటర్ ఎగిరిన తర్వాత ఇప్పుడు దోసకాయ ముక్కల్ని వేసుకుందాము. దోసకాయ ముక్కలు వేసుకున్నాక 5 మినిట్స్ ప్లేట్ పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత టమాటో వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, కూర రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.